Mass Maharaj Ravi Teja 2016లో ఏ సినిమా చేయలేదు. ఈ ఏడాది 2 సినిమాలకు ఓకే చెప్పారు. నూతన దర్శకుడు విక్రమ్ సిరికొండతో touch chesi chudu సినిమా చేస్తున్నారు. లక్ష్మీ నరసింహ ప్రొడక్షన్స్ పతాకంపై నల్లమలపు బుజ్జి, వల్లభనేని వంశీ నిర్మిస్తున్న ఈ మూవీ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ చిత్రంతో పాటు పటాస్, సుప్రీం విజయాలతో దర్శకుడిగా నిరూపించుకున్న అనిల్ రావిపూడితో రాజా the great చేస్తున్నారు. ఏకకాలంలో రెండింటిని పూర్తి చేసుకున్న మాస్ మహారాజు తాజాగా మరో కథకు ఓకే చెప్పినట్టు తెలిసింది. స్వామిరారా, కేశవ సినిమాలతో దర్శకుడిగా తన సత్తా చాటుకున్న sudhree varma ఇటీవల రవితేజను కలుసుకుని ఓ కథ వినిపించాడట. ఆ కథ కొత్తగా, తన పాత్ర వైవిధ్యంగా అనిపించడంతో వెంటనే రవితేజ ఓకే చెప్పాడని ఫిలిం నగర్ వాసులు చెబుతున్నారు. ఈ సినిమాకి సంబంధించిన పనుల్లోనే sudhree varma ఉన్నట్టుగా తెలిపారు. సినిమాలు లేక ఇబ్బంది పడ్డ అభిమానులకు వరుసగా రవితేజ సినిమాలను అందించనున్నారు.